ప్రభుత్వం మారిన తర్వాత, కొత్త మంత్రులు వచ్చిన తర్వాత కొన్ని శాఖలకు సంబంధించి యాక్టివిటీస్ అయితే బాగా పెరిగాయి. అందులో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటే అదే పార్టీకి చెందిన నాదెండ్ల మనోహర్ గారు కూడా పౌర సరఫరాల శాఖకు సంబంధించి తాజాగా కొన్ని నిల్వలు, బియ్యం నిల్వలు మన కాకినాడలో పట్టుకున్న విదేశాలకు సరఫరా చేసేస్తున్నారు రేషన్ బియ్యం. దీని మీద ఒక పెద్ద కుంభకోణమే జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నమాట. నిజంగా ఆంధ్ర రేషన్ బియ్యం ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? నిజంగా అది సాధ్యం అవుతుందా? పేద ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని పక్కన పెట్టి కిలో యాభై రూపాయల చొప్పున పక్క దేశాలకు అమ్మేసుకోవడం అనేది గత ఐదేళ్లలో జరిగిందా? ఎప్పటి నుంచో జరుగుతుందా? ఇప్పుడు కొత్తగా కుంభకోణాన్ని బయటకు తీస్తున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా నాదెండ్ల మనోహర్ గారి పనితీరుని ఫస్ట్ ఒక రకంగా మెచ్చుకోవాలి. నిజంగా నలభై కోట్ల రూపాయల సబ్సిడీకి చెందిన బియ్యాన్ని వేల టన్నులు, అది కూడా నలభై ఐదు వేల టన్నులు ఎంతో మనం చెప్పిన లెక్క నాకు కరెక్ట్గా ఐడియా లేదు, నలభై రెండు వేల టన్నులు కాకినాడలో మనం పట్టుకోవడం గోదాముల్లో, నిజంగా అలా సరఫరా చేసేయడం అనేది ప్రభుత్వానికి తెలియకుండా జరుగుతుందా?
ప్రభుత్వం దగ్గర నుంచి దోచుకుపోతే తప్పు, లేదా ప్రభుత్వం ఇవ్వకుండా దారి మళ్ళిస్తే తప్పు. ఇది ఒకటేంటంటే రాజకీయంగా పనికొస్తుంది, అధికారికంగా పట్టుకోవడానికి పనికొస్తుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను ఫీల్డ్లో ఉన్న చాలాసార్లు లారీల బియ్యం ఇట్లా వస్తుందంటే పోలీసులకు ఇంటిమేట్ చేసి పట్టించినటువంటివి ఉన్నాయి, పట్టుకున్నటువంటివి ఉన్నాయి. దాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది గ్రౌండ్లో బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు ఉన్నారు అట్లాంటి లారీల వాళ్ళని. ఇట్లాంటిది ఇదో పెద్ద నిరంతర ప్రవాహం. ప్రాక్టికల్గా ఇక్కడ ఇది ద్వారంపూడిని టార్గెట్ చేయడం ఒక ఆస్పెక్ట్.
అవును
ఇందులో రెండు కోణాలు ఉంటాయి. ఒకటి పబ్లిక్తో ఇంపాక్ట్ అయ్యేది, విదేశాలకు అమ్ముకోవడం తప్ప రైటా?
అవును.
చట్ట ప్రకారం అయితే తప్పు కాదు.
అంటే ఇంతకుముందు అనేది ఇందులో చిన్నది ఏంటంటే మీరు అన్నట్టు లారీల్లో రేషన్ సరుకుకి వెళ్ళాల్సింది బియ్యం కొట్లకో లేదంటే రైస్ మిల్లులకో ఇలా తరలించేవారు అనేవారు. ఇప్పుడు ఏకంగా దీన్ని ఇతర దేశాలకే పంపించడం అనేది అది పెద్ద కుంభకోణంగా చూడకూడదు.
ఇంతవరకు ఏం చేస్తారు? రేషన్ షాప్కి తీసుకెళ్ళి లేకపోతే మిల్లుకి తీసుకెళ్ళి. అప్పుడు ఇందులో మూడు రకాలు ఉంటాయండి. ప్రాక్టికల్గా మనం ఫీల్డ్లో అబ్జర్వ్ చేసిన వాళ్ళం కదా. ఒకటి, ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ రైతుకి ఇక్కడ కొన్ని కరప్షన్ని అధికారికంగా అంగీకరిస్తాయి ప్రభుత్వాలు. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆ బియ్యం.
అవును
ఇదివరకు ఒకసారి గుర్తు తెచ్చుకుని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఈ రేషన్ తింటలేదు కాబట్టి జనాలు దానికి బదులు డబ్బులు ఇప్పించేద్దాం అన్నారు.
అవును, మొదట్లో అన్నారు కూడా.
నేను అప్పుడు కూడా చెప్పా అది జరగదు. అసలు ఎందుకు ఇస్తున్నారు అది? ముప్పై ఎనిమిది రూపాయలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటారు, ఇరవై ముప్పై ఎనిమిదిలు ఇచ్చేస్తే అద్భుతం, దగ్గర దగ్గరగా ఓ పన్నెండు వందల రూపాయల దాకా చేతికి వచ్చేస్తాయి,
అవును, అవును, నిజంగా ముప్పై ఇచ్చిన హ్యాపీ వాళ్ళకి.
ఆరు వందల రూపాయలు చేతికి వస్తాయి కదా.
అవును.
కానీ ఎందుకు ఇవ్వరు అంటే బేసిక్గా అసలు సమస్య ఉంటుంది. ఏంటయ్యా అంటే ఇప్పుడు మన దేశంలో మన రాష్ట్రంలో పండేటటువంటి పంటలో ఇందులో రకాలు ఉంటాయి. బియ్యం, సన్న బియ్యం, కర్నూలు సోనా, తర్వాత మీ గోదావరి జిల్లాలో ఓ సన్న బియ్యం ఉంటుంది, స్వర్ణ బియ్యం అని ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. స్వ స్వర్ణాలుంటాయి. ఆ! అవును. హ్మ్.
అట్లాగే అక్కుళ్ళు, నెంబర్లు, ఇవి నెంబర్ల బియ్యం.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ నెంబర్ల బియ్యంలో ఇవి ఏంటంటే దుడ్డు బియ్యం అంటాం మనం మామూలు.
అవును. అవును.
ఇవి సాధారణంగా మనం పాత రోజుల్లో అయితే అందరం తిన్నాం. మా చిన్నప్పుడైతే రేషన్ షాపు బియ్యమే లెక్క.
హ్మ్. అవును.
తర్వాత తర్వాత అవి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అంటే మనం ప పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అలవాటే.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే శారీరక శ్రమ ఎక్కువ చేస్తారు, పొద్దున్నుంచి రోకళ్ళు, తిరగళ్ళు, పిండి మరలు వాళ్ళే పిండి పడతారు, రుబ్బుతారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయడం వల్ల అరుగుదల శక్తి ఉంటుంది కాబట్టి అది బియ్యం తప్పేం కాదు, కానీ అరుగుదల శక్తి ఉండాలి.
వాళ్ళకి అరుగుదల శక్తి ఎక్కువుంటది. తింటారు. హ్మ్.
అది ఓ రకంగా చెప్పాలంటే అది తిన్న తర్వాత కూర్చుంటే మనకి అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. ఖచ్చితంగా.
కాబట్టి వాటిని ఇదివరకటి రోజులైతే తినేవాళ్ళు, కానీ ఇప్పుడు తింటలేదు మ్యాక్సిమం.
హ్మ్. అవును. తినట్లేదు.
ఇప్పటికీ కొంతమంది పేదల వరకు తింటున్నారు, బాగా తక్కువ ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే ఈ రేషన్ షాపుల దగ్గరన నేను బాగా గమనించినటువంటిది, రేషన్ షాపుల్లో ఒక ప్యాకెట్లు ఉంటాయి, చింతపండు పొట్లం, బెల్లం పొట్లం, ఇట్లాంటి పొట్లాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కొన్ని పప్పులు, కందిపప్పు మూడు వందల గ్రాముల పొట్లము, నాలుగు వందల గ్రాముల పొట్లము ఇట్లాగా.
హ్మ్. అవును. కిరాణా సామాన్లు. హ్మ్.
అంటే రేషన్ షాపు వాళ్ళు మామూలుగా వేరే ఇది నడపకూడదు బిజినెస్, కానీ అందులో ఎందుకుంటాయి ఇవన్నీ అంటే ఇప్పుడు మీరు మీకు బియ్యం కావాలి, వస్తారు, తంబేసుకున్నాక ఏం కావాలి అంటే కందిపప్పు ఇలే అంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇరవై కిలోల బియ్యానికి ఒక కందిపప్పు పొట్లం ఇస్తారు,
అంటే రూపాయి లెక్కన. కేజీ రూపాయి లెక్కన ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు.
హ్మ్.
ఏది లెక్క వాళ్ళు లెక్క ఏ ఏడు రూపాయలు తీసుకుంటారు.
అదే పాతి పాతి కిలోలు పది రూపాయలు.
అంటే రూపాయి ప్లస్ ఏడు లెక్క వేసుకోవాలి, ఎనిమిది రూపాయలు.
హుహు. ఆహా! ఎనిమిది రూపాయలు. హ్మ్.
ఎనిమిది లెక్కను చూసుకుంటే ఇరవై కిలోలు అనుకోండి, ఇరవై ఎనిమిది నూట అరవై.
హ్మ్. అది. హ్మ్.
కాబట్టి నూట అరవైకి మామూలుగా మీకు ఒక కిలో పప్పు ఇవ్వాలి, కానీ ముప్పావు కిలో పప్పు ఇస్తారు చేతికి.
హ్మ్. ఆహా! హ్మ్.
అక్కడ తింటారు, దాంట్లో కూడా కమిషన్.
దాంట్లో కూడా కమిషను. అదే. ఆ!
బెల్లం ఒక కిలో బెల్లం వస్తుంది దీంతో.
హ్మ్. హ్మ్.
మనకి పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ కంటే ముందు మనకి బార్టర్ సిస్టమ్ అనేవాళ్ళు, వస్తు మార్పిడి విధానం అంటారు.
హ్మ్. హ్మ్.
మనకి టెక్స్ట్ బుక్లో ఎకనామిక్స్లో రాస్తారు.
అవును. హ్మ్.
అంటే ఆ రోజుల్లో మనం బియ్యం ఇస్తే పక్కన కందిపప్పు పండించేవాళ్ళు పప్పు ఇస్తారు.
అవును.
ఇట్లాంటిది బార్టర్ సిస్టమ్ అనేది మన పురాతన కాలంలో ఉండేది.
అవును. హ్మ్.
ఆ బార్టర్ సిస్టమ్ నడుస్తుంది రేషన్ షాపుల్లో.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు ఏం చేసుకుంటారు అవన్నీ పెట్టుకుని? వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గరికి వీళ్ళు వస్తారు బ్రోకర్లు, వచ్చి బియ్యం కొనుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
రేషన్ షాపుల వాళ్ళ వెనకాల ఇంట్లోనో లేకపోతే వేరే చోట గోడౌన్ లాగా పెట్టుకుంటారు. ఇవన్నీ పెట్టుకున్నాక దాన్ని వీళ్ళు కొనుక్కుంటారు.
హ్మ్.
కొనుక్కుని ఈ బ్రోకర్ ఎంత కొంటాడు, ఓ రెండు రూపాయలు వేసుకుని, ఒక ఐదు రూపాయలు వేసుకుని, డిమాండ్ని బట్టి. బ్రోకర్లు ఎక్కువ అయ్యారనుకోండి డిమాండ్ పెరుగుతుంది, బ్రోకర్ తక్కువ ఉంటే కనుక ఇది, ఎందుకంటే వాళ్ళకు రిస్క్ ఉంది, దారిలో పోలీసులు పట్టుకుంటే మళ్ళీ మొత్తం ఇరుక్కుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అట్లాగా ఓ లారీ సరుకు వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారు, రైస్ మిల్ వాళ్ళకి ఇచ్చి పాలిష్ పెట్టించి మళ్ళీ ఈ భూ రైస్ మిల్లోళ్ళు వీళ్ళకి ఇవ్వాలి కదా కోటా కిందన, ఇది మన సేకరణకి ధాన్యం సేకరణ ఉంటుంది కదా గవర్నమెంట్ తరఫున సివిల్ సప్లైస్కి, వాళ్ళకి ఇస్తారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఇదే బియ్యం సైక్లింగ్ అంటాం దాన్ని, అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. ఆ! అది. అవును. హ్మ్. హ్మ్. అంటే పాలిష్ పట్టి మళ్ళీ మార్కెట్‌కి తెచ్చి అమ్మడం.
రెండవ ఇవ్వటం, దాన్ని మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చి రేషన్కి, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. ఇస్తారు. అవును.
ఇది ఒక థర్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంతకు మించి ఏం చేస్తారు? ఎందుకంటే ప్రతి ఏడాది పండిస్తూనే ఉంటారు కదా ప్రతి సీజన్లో కూడా.
పండిస్ అవును.
మరి ఏం చేయాలి ఈ బియ్యం?
వస్తానే ఉంటది కదా! హ్మ్.
ఒకప్పుడు ఈ బియ్యం ఇట్లా సేకరించిన బియ్యాన్ని తీసుకెళ్ళి వాజ్పేయి టైంలో సముద్రంలో పారపోసేవాళ్ళు.
అబ్బో! హ్మ్. నిల్వ చేయలేక.
ఎందుకు పారపోసారు మరి?
హ్మ్.
డబ్బులు ఇచ్చేయచ్చు కదా, పారబోయడం ఎందుకు? ఇట్లా తీసుకునంటే రైతు బతకాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ పంట పండేది ఇదే మనకి.
హ్మ్. హ్మ్.
చాలా చోట్ల మెట్ట ప్రాంతాల్లో కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో పంట పండేది ఇదే, వచ్చే వాటర్ని బేస్ చేసుకుని.
హ్మ్.
మనకి దాదాపుగా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పంట దీని మీదనే రైతు ఆధారపడు.
హ్మ్.
అది కొనకపోతే గనక ఆ రైతు బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. వాళ్ళు ఏం చేయాలి? పంట వేరే పంట పండదు వాళ్ళకి.
అవును. అవును. హ్మ్.
దానివలన రైతుకు బెనిఫిట్ కోసం గవర్నమెంట్లు సేకరిస్తాయి.
హుహు.
రెండవది, మరి ఊరకనే పారబోయలేం కదా. దా అప్పుడు మీకు ఉచిత బియ్యం ఎందుకు ఇచ్చారు?
అవును. హ్మ్.
ఇదే నరేగా స్కీమ్ ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నారు?
ఆ! అవును. అవును.
ఆ రోజుల్లో పెట్టింది ఇందుకోసమే. అప్పుడు మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే వాజ్పేయి టైంలోనే బిగినైంది పనికి ఆహార పథకం.
హ్మ్.
సుప్రీంకోర్టు అప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది, మీరు బియ్యం సముద్రంలో పారబోస్తున్నారా నిజమేనా అంటే అవునని చెప్పింది.
హ్మ్. హ్మ్.
చెబితే ఎందుకు పారబోస్తున్నారంటే ఇట్లాగండి రైతును బెనిఫిట్ చేయాలి కాబట్టి మేము చేసాం కాబట్టి దానికి అంటే అట్లా పారబోయడం ఎందుకు, మరి జనానికి ఇవ్వచ్చు కదంటే వాళ్ళే తింటలేదండి.
హ్మ్.
అంటే మీరు అంటే ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అప్పటికి రేషను, అంటే దానికి బదులు ఇంకేదైనా పనికి పెట్టచ్చు కదా, దాన్ని వృధా చేయడం ఎందుకు, లేకపోతే తిండి లేని దేశాలకు ఇవ్వండి అంటే తిండి లేని దేశాలకు పంపిస్తాం ఎట్లాగూ, కానీ ఇట్లా చేస్తే సమస్య అవుతుంది అంటే సరే మీరే ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసుకోమని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం పెట్టారంటే ఎవరైతే ప్రతి ఏడాది కూడా ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో మాత్రమే రైతు కూలీలకు పని ఉంటుంది, ఏడాది పొడుగున పని ఉండదు కదా, మ్యాక్సిమం నాలుగే నాలుగు నెలల్లో ఐదు నెలల్లో పని ఉంటుంది, అది కూడా అక్కడ పొలాలను బట్టి.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
కాబట్టి ఆ మిగతా టైంలో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ పనికి ఆహార పథకం, పని ప్రభుత్వం చూపెడుతుంది, దానికి బదులుగా బియ్యం తీసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్రమంగా పోయి డబ్బులు తీసుకునే కాన్సెప్ట్కి వచ్చేసింది. పనికి ఆహార పథకం అంటే ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు ఆ రేంజ్కి బియ్యం తీసుకోవట్లే తీసుకోవట్లేదు కాబట్టి ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే ఇట్లా తీసుకున్నటువంటి బియ్యాన్ని ఇప్పుడు ఇట్లాగా రాజకీయ నాయకులతో లింక్ అయ్యి ఉన్నటువంటిది తీసుకెళ్ళి ఇప్పుడు మనకి సోమాలియా, ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళు ఈ బియ్యాన్ని తింటారు.
హ్మ్.
మనం తినం కానీ వాళ్ళు తింటారు, వాళ్ళకి తక్కువ రేటుకి వస్తుంది బియ్యం కాబట్టి తింటారు.
అవును.
కాబట్టి ఇందాక చెప్పినట్టు యాభై రూపాయలకు వాళ్ళు కొంటారు.
హుహు.
ఇక్కడ ఎవరైతే రేషన్ షాప్ అతనికి ఓ రూపాయో రెండు రూపాయలు మూడు రూపాయలు మిగులుద్ది, బ్రోకర్కి ఒక ఐదు రూపాయలు మిగులుద్ది, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేటటువంటి ఈ సదరు ట్రాన్స్పోర్టర్ అతనికి ఒక ఐదు రూపాయలు మిగులుద్ది, ఈ అంతా బిజినెస్ చేసినటువంటి రాజకీయ నాయకుడికి ఒక పది రూపాయలు మిగులుద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మళ్ళీ అక్కడ ఆఫ్రికా కంట్రీస్లో ఉన్నటువంటి వ్యాపారస్తుడు కదా, ఆడికి ఐదు మిగిల్చుకుంటాడు, ఆ తర్వాత జనం దగ్గరికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంత పెద్ద సర్కిల్ ఇది.
హ్మ్.
అవును.
ఇందులో గబక్కని ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ అన్ని వీటిని సీజ్ చేసామన్నారు. ఇప్పుడు ఎవరు కొనరు, ఏం చేస్తారు? బియ్యం
హ్మ్.
సేకరించకూడదు. అప్పుడు
గోడౌన్స్ ఖాళీ ఉండవు, నిండిపోతాయి. హ్మ్.
ఏం చేస్తారు అప్పుడు?
హ్మ్. మళ్ళీ సముద్రంలో పారబోయాలి.
ఇది చాలా పెద్దది. అంటే మనం ఉపన్యాసాలు ఇవ్వడానికి వాస్తవికతకి ఉండేటటువంటి తేడా అది.
హ్మ్. హ్మ్.
ఇందులో jagan తినేస్తాడా లేకపోతే ఇంకోటి తినేస్తాడా?
అంటే ఒకటి అందరూ తీసేసుకుంటే ఇలా నిలవ ఉండదేమో, ఈ సబ్సిడీ బియ్యం తీసుకెళ్ళి విదేశాలకు అమ్ముకునే పరిస్థితి ఉండదేమో. తీసుకోలేకపోతున్నారు కాబట్టి నిల్వలు పెరుగుతున్నాయి. దానికి ఇప్పుడు వచ్చిన పౌర సరఫరాల శాఖ మొన్న లేదంటే పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఒక ఆల్టర్నేటివ్ ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? దాని కుంభకోణంలో ఎందుకు కోణంగా ఎందుకు చూస్తున్నారు?
నేను చెప్తున్నది అదే. ఇప్పుడు తీసుకోకుండా ఉండాలంటే ఇప్పుడు బియ్యం నాకు వద్దని ఎవడన్నా చెప్తాడా?
అంటే తీసేసుకోవాలి అని తీసేసుకుంటే నిల్వలు ఉండవు కదా.
తినాలి, ఎట్లా తింటాడు?
హ్మ్.
వాళ్ళు తింటలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకుని అమ్ముతున్నారు.
మళ్ళీ హ్మ్.
కొన్ని ఏరియాల్లో ఏం చేస్తారంటే ఈ మాకు వద్దని చెప్తారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దు నుంచి ఫర్ ఎగ్జాంపుల్ పది కిలోలు మనం తీసుకుంటాం, వెనకాల ఇంకో లారీ వస్తుంది, ఇంకో ఆటో, ఏమ్మా ఎంత ఎన్ని ఉన్నాయి మీ దగ్గర, ఇట్లా తీసుకెళ్ళండి, డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
అది కూడా జరుగుతుంది కొన్ని ఏరియాలు.
అవును. అవును. అది ఇక్కడ వరకే హోటల్స్‌కో, దోసలకో దేనికో ఉపయోగిస్తున్నారు. ఆ!
అది కూడా ఇదే రెండు రకాల బ్యాచ్, అది అది ఉంటుంది, ఇది ఉంటుంది.
విదేశాలకు ఎక్స్‌పర్టా? హ్మ్. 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 హ్మ్.
ప్రతి చోట ఒక సమస్యకి సొల్యూషన్ అన్నటువంటిది మన దేశంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు అంగీకరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో ప్రజలకి నిజంగా మనం కన్విన్స్ చేయాల్సింది నలభై రూపాయలు యాభై రూపాయలకి వాళ్ళు అమ్ముకుంటున్నారు, మీకు ముప్పై ఎనిమిది రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, రూపాయి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, రూపాయి వాళ్ళు ఇస్తున్నారు, నలభై రూపాయలు అవుతుంది, మీరేం పారబోస్తున్నారు అంటే నువ్వు తినంటారు.
హ్మ్.
మంత్రులు ఎవడన్నా తింటాడా?
తింటారు. హ్మ్.
సీఎం ఏమైనా తింటారా?
హ్మ్.
అది తింటూ రోజు ఉంటారా?
హ్మ్.
అందరూ తింటారు, No doubt.
అదే కదా! హ్మ్. అవును.
వాళ్ళు తింటా ఉండి మీరు కూడా తినమని చెప్పండి,
హ్మ్. హ్మ్.
అప్పుడు అసలు గొడవే లేదు.
అవును. హ్మ్.
వాళ్ళు అది తినకుండా వాళ్ళు మంచి బియ్యం తిని బాస్మతిలు తిని వీళ్ళని తినమంటే పోనీ వదిలేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు వదిలేస్తారు? ఫ్రీగా వచ్చింది.
అవును.
ఇప్పుడు jagan ఇచ్చిన పథకాన్ని ఎవడన్నా వదులుకున్నాడా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఇస్తానంటే ఎవడన్నా వద్దంటున్నాడా?
హ్మ్.
ఫ్రీగా వచ్చేది నా హక్కు అనుకుంటారు.
అవును.
అది ఒక సమస్య ఇక్కడ.
కానీ మొన్నటి వరకు అంటే మరి ఇప్పుడు జరుగుతుందా లేదా, ఈ నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు కాబట్టి దీన్ని ఆపుతారేమో తెలియదు. కానీ మొన్నటి వరకు ఎమ్మెల్యేలకు అంటే ఒక ద్వారంపూడిని టార్గెట్ చేశారని కాదు, ఎమ్మెల్యేలకు స్థానిక ప్రజాప్రతినిధులకు ఇది ఒక మంచి బిజినెస్ అయిందని అనుకోవచ్చు.
లేదు, నాకు తెలిసి చాలామంది ఎమ్మెల్యేలకి దీంతో సంబంధం ఉండదు.
హ్మ్.
అవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఓ రకంగా చెప్పాలంటే ఇసుక ప్రతి ఎమ్మెల్యే తినలేడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి నాయకుడు వాళ్ళ రాజకీయం దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
బియ్యం మీదన ఎమ్మెల్యేలకి ఎవరికేం డబ్బులు రాదు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే నేను చెప్పినట్టు ఆ సేకరించుకునేవాడికి ఇదివరకు అయితే కనుక పాపం వీళ్ళు తినేవాళ్ళు రేషన్ షాప్లో.
హ్మ్. హ్మ్.
రేషన్ షాప్లో వాళ్ళకి ఎంత వస్తుంది అనుకుంటున్నారు అసలు?
హ్మ్.
దారుణమైన బతుకులు వాళ్ళే.
అవును.
రేషన్ షాప్ అతనికి వచ్చేటటువంటిది మినిమం పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు, మ్యాక్సిమం ఆరు వేలు, హయ్యెస్ట్ ఏడు వేలు అట.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళకి ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి అదే ఉంది.
హ్మ్.
వాలంటీర్ కంటే తక్కువ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ వాళ్ళు ఎదురు డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు మన దీంట్లో పౌర సరఫరాల శాఖలో తెచ్చుకుంటానికి డబ్బులు కట్టి తెచ్చుకోవాలి ఆ బియ్యం, పప్పులు, ఉప్పులు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వెనక్కి ఇస్తామంటే ఒప్పుకోదు పౌర సరఫరాల శాఖ, నెక్స్ట్ నెల అకౌంట్లో వేసుకోమంటది.
అవును. హ్మ్.
అందులో రెండో నెలకు ఉంచేటప్పటికి ఆ బియ్యంలో పురుగు వచ్చింది అనుకోండి, వెంటనే మనం వార్త వేస్తాం, పురుగులతో రే రేషన్ డీలరు, రేషన్ డీలర్ మీద చర్య, కందిపప్పు రెండో ఏడా రెండో నెలలోకి వచ్చేటప్పటికి ప్రాబ్లము, పురుగులు ఇది ఎట్లా ఇస్తున్నారు, వెంటనే డీలర్ని సస్పెండ్ చేయండి.
అవును. అంతే. అంతే. పురుగులు పడ్డం. అవును. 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 హ్మ్.
నిజంగా వాళ్ళది నరకం.
హ్మ్.
మనం వాస్తవికతకి దూరంగా ఉంటాం సమాజం, అదో సమస్య.
హ్మ్. హ్మ్. నాదెండ్ల మనోహర్ గారు ఒక పెద్ద టాస్కే తీసుకున్నారా? లేదంటే ఇది ఫైనల్‌గా కొండను తవ్వి ఎలకను పట్టిన చందంగా తేలిపోద్దా?
లేదు లేదు, చాలా మంచి ఆలోచనే.
హ్మ్.
దీనికి ఏదో ఒక సొల్యూషన్ వస్తుందేమో.
హ్మ్.
నేను అనుకుంటుంది ఏంటంటే పిల్లి మేడలో ఎవరు గంట కట్టాలని ఇప్పటిదాకా ఉంది. ఇది ద్వారంపేడు మీద కోపం అన్నా ఒక రకంగా మంచిదైంది.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున రేషన్ ఇవన్నీ దాచిపెట్టే గోడౌన్లో వాళ్ళ బతుకేంటి, ఈ బియ్యం ఎవరు కొంటారు, కొనకపోతే ఏం చేస్తారు, ఇవన్నీ కూడా తేలుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు మూడు నెలల్లో క్లారిటీ వస్తుంది.
అవును.
ఇప్పుడు దానివల్ల ఎక్స్పోర్ట్లు ఆగిపోయినాయి అనుకోండి, ఎక్స్పోర్ట్లు తగ్గిన ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
అలాగే దానివలన రేపు పొద్దున జనాల దగ్గరికి సంబంధించి డబ్బులు రాలేదనుకోండి, తిరగబడ్డ జనం, ఇట్లాంటివన్నీ రాకుండా వాస్తవికంగా సొల్యూషన్ ఏం చూపెడతారు ఆయన?
హ్మ్. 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 హ్మ్.
ఇది ఆయనకి తెలియదు కదా. ఇప్పుడు రెండు రోజులు పోయాక దీనికి సంబంధించిన పరిష్కారం తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఇది బాగుంది అనుకోండి, ఇక రేపటి నుంచి అందరూ జనం తింటం బిగించేశారనుకోండి, హ్యాపీనే కదా రాష్ట్రంలో.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఈ బియ్యం పండించే రైతు పెరుగుతారు.
అంటే అక్రమం కాదు అని అనుకున్నా, ఎంచుకున్న మార్గం అక్రమ మార్గంగా కనిపించట్లేదా నేననేది?
ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధమే అది. ఇప్పుడు అమ్మడం తప్పు, ఎక్స్పోర్ట్ చేయడం తప్పు, గోడంలో దాచడం తప్పు, ఇదంతా తప్పే.
విరుద్ధమే కదా! హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ ఈ తప్పు వెనకాల ఉన్నటువంటి ఒప్పు ఇది.
హ్మ్. దాన్నేం జేయాలి?
అదే అది పరిష్కారం ఇప్పుడు చెప్పాలి గవర్నమెంట్.
హ్మ్. ఆల్టర్‌నేట్ సొల్యూషన్ ఏంటి?
ఇప్పుడు పబ్లిక్కి ఆ బియ్యం వద్దండి, తినరు.
హ్మ్.
ముప్పై శాతం మంది నుంచి తినరు, పదిహేను శాతం నుంచి ఇరవై శాతం మంది ఏమో డైరెక్ట్గా అన్నం తింటారు ఆ బియ్యంతో.
హ్మ్. హ్మ్.
ఒక పది శాతం మంది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అక్షంతలు వేస్తుంటారు చూడండి పంతులు గారు, ఆటెట్లోనే కలుపుతారు.
హ్మ్. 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 హ్మ్.
రెండోది మీరు రోడ్ల పక్కన బళ్ళ దగ్గర దోశ పిండిలోనో వేస్తారు చూడండి, ఇవే వాడతారు.
ఆ! అదో వాటిలో కలుపుతారు. హ్మ్.
కాబట్టి వాళ్ళ వరకు ఈ వాడుతున్నారు. అందువల్లనే ఆ పది శాతం అన్న వినియోగం నడుస్తుంది.
హ్మ్.
ఇరవై శాతం మంది లేబర్ తింటున్నారు, మిగతా డెబ్బై శాతం మంది తింటలా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వద్దంటారా?
హ్మ్.
ఓకే, వాళ్ళు వద్దనాలంటే నువ్వేమిస్తావు వాళ్ళకి, దానికి ఆల్టర్నేటివ్ అది తేలాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, అప్పుడు వాళ్ళు తీసుకోపోతే రైతు దగ్గర నుండి నువ్వు తీసుకోవడానికి ఉండదు కదా సేకరణ.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు రైతు బ్రతికేంటి?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక చక్రం, విషస్ సర్కిల్ అనమాట.
అంటే కేంద్రం కూడా ఇన్వాల్వ్ అవ్వాలేమో దీంట్లో.
కేంద్రమైన వాళ్ళు కాదు, ముందు అసలు సొల్యూషన్ నీకు, కేంద్రానికి అదేం లేదు.
పరిష్కారం. హ్మ్.
నువ్వు బియ్యం వద్దంటే కనుక హ్యాపీ అంటది అది, అంతే.
ఆ ముప్పై రూపాయలు మిగులుతాయి. ముప్పై ఎనిమిది రూపాయలు.
ముప్పై ఎనిమిది రూపాయలు చొప్పున మిగిలిపోద్ది అది.
హ్మ్.
రైట్, చూద్దాం. నిజంగా ఇది పెద్ద కుంభకోణంలా చూడాలా, లేదంటే ఇప్పుడు నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు ఆ శాఖకు మంత్రిగా వచ్చారు కాబట్టి దీని ఒక సొల్యూషన్ లేదంటే ఒక ఆల్టర్నేటివ్ పరిష్కారం ఏమన్నా చూస్తారా? నిజంగా కోట్ల కోట్ల విలువైన బియ్యం, రేషన్ బియ్యం పక్క రాష్ట్రాలు లేదంటే పక్క దేశాలు తరలిపోవడాన్ని కుంభకోణంలో చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో.